Power star Pawan Kalyan కథానాయకుడిగా నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో చిత్ర బృందం ప్రమోషన్ కార్యక్రమాలను వేగవంతం చేసింది. జూన్ పన్నెండున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమా కోసం వచ్చే వారాంతరంలో ఒక భారీ ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ వేడుక ద్వారా సినిమాపై అంచనాలను మరింత పెంచాలని నిర్మాతలు భావిస్తున్నారు. తిరుపతిలోని ఎస్ఈవియు తారకరామ క్రీడా మైదానంలో ఈ నెల ఎనిమిదిన గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించనున్నారు. దీనికోసం పవన్ కళ్యాణ్ ఏడవ తేదీ తిరుపతి చేరుకోనున్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. కాగా చెన్నైలో ఇటీవల సాంగ్ లాంచ్ ఈవెంట్ను నిర్వహించిన మేకర్స్ ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్కు సిద్ధమవుతున్నారు. పదిహేడవ శతాబ్దం నాటి మొఘల్ సామ్రాజ్య నేపథ్యంలో సాగే ఈ చారిత్రక యాక్షన్ చిత్రానికి క్రిష్ జాగర్లమూడి, ఎంఎం జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నారు. మొఘలుల నుంచి కోహినూరు వజ్రాన్ని దొంగిలించే సాహసోపేతమైన బాధ్యతను స్వీకరించిన ఒక వీరుడి కథే ఈ సినిమా. ఇందులో పవన్ సరసన నిధి అగర్వాల్ నటిస్తుండగా బాలీవుడ్ నటుడు బాబీ డియోల్, నర్గిస్ ఫక్రీ, నోరా ఫతేహి వంటి ప్రముఖ తారలు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి ఈ చిత్రానికి సంగీతం అందిస్తుండడం విశేషం. భారీ తారాగణం, ఆసక్తికరమైన కథాంశం, అట్టహాసంగా ప్లాన్ చేస్తున్న ప్రీ రిలీజ్ వేడుకతో హరిహర వీరమల్లు రెండు వేల ఇరవై ఐదులో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న తెలుగు చిత్రాల్లో ఒకటిగా నిలుస్తుందని, ప్రేక్షకులకు ఒక గొప్ప సినిమాటిక్ అనుభూతిని అందిస్తుందని చిత్రవర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి.